గుంటూరు జిల్లా కాకుమాను మండలం రేటూరు సొసైటీ సెక్రటరీ రాజేష్ పై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చైర్మన్ గా చుండూరు శ్రీనివాసరావు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన సొసైటీ సెక్రటరీ కనీసం హాజరు కాలేదు. అంతా అయిపోయాక మద్యం సేవించి వచ్చారని రైతులు ఆరోపించారు. రుణాలు చెల్లించిన తర్వాత కనీసం రసీదులు ఇవ్వడం లేదని సెక్రటరీ తీరుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. సెక్రటరీ రాజేష్ను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు.
నాకు చెప్పండి,
ఈ నాలుగు రోజులు సెక్రటరీ ఎవడో తెలియదు.
అసలు దీంట్లో పోస్ట్ ఉందా లేదా? దీంట్లో పోస్ట్ ఉందా లేదా?
చాలా ఇర్రెగ్యులర్గా ఉన్నావు అనేది అందరి అభిప్రాయం. కనుక నీవు నువ్వు డిపార్ట్మెంట్ నుంచి వచ్చావా?
మీకు నిన్న ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసు. మీరే నుండి బాధ్యత వహించాలా లేదా?
కరెక్ట్ కాదులే, కానీ మీరు ఇవన్నీ ఒకసారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మీరు వస్తారు.
ఏ సెక్రటరీ నడిపినా ఇంతవరకు మీ మాదిరిగా అనేది ఇంతవరకు జరగల.
జరగలేట.
మీరు వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగింది. ఇది ఈ విధంగా మోసమని కారణం మీ రకంగానే పడింది.
సెక్రటరీ సరిగా పనిచేయకపోవటం వలన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
డ్యూటీకి సక్రంగా రావట్లేదు.
ఆ డ్యూటీకి సరిగా రావట్లేదు. మందు తాగి డ్యూటీలకు అటెండ్ అవుతున్నాడండి ఈయన. మాకు దీనివల్ల ఏంటంటే లోన్ శాంక్షన్ అవ్వాల్సింది ఈ రికవరీ చేసే ప్లేస్లో అతను లేకపోవటం వలన ఇది వచ్చిన రైతులు రిటర్న్ తిరిగి వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇతను సీట్లో ఉన్నట్టయితే మాకు ఇవాళ మన సొసైటీ తరఫున కొత్తగా లోన్లు ఇవ్వడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు మేము బ్యాంక్ వాళ్ళని అడుగుతుంటే మీ లోన్ లేక రికవరీ పర్సంటేజ్ సరిగా లేదని అంటున్నారు.
ప్రమాణ స్వీకారానికి మా సెక్రటరీ గారు వస్తానని చెప్పి అసలు రాలేదు. అంత అయిపోయిన తర్వాత మందు దాగి వచ్చి రెగ్యులర్ గా అసలు సమాధానం సరిగా చెప్పట్లేదు. మరి సొసైటీ ఇక్కడ రైతులందరూ యూరియాను మామూలుగా డిఏపిని గోల గొడవ చేస్తున్నారు. మరి వాళ్ళు సక్రమంగా ఇద్దామంటే అందుబాటులో సరిగా లేడు సెక్రటరీ.